అందరికి నమస్తే. ఈరోజు కూడా సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఏందంటారా, నిన్న ప్రపంచ చెస్ ఛాంపియన్ గెలిచిన దొమ్మరాజు గుకేష్ తెలుగువాడా లేక తమిళవాడా అనేది నిన్నటి నుంచి ఆన్లైన్ వేదికగా తెగ చర్చ జరుగుతుంది. ఇంతకు ఈ గుకేష్ ఏ రాష్ట్రానికి చెందినవాడు? గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్ గెలిచిన మరుక్షణమే తమిళనాడు సీఎం స్టాలిన్ తన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశాడు. తమిళనాడు సత్తా చూపావంటూ తన ట్వీట్ వేదికగా పోస్ట్ని పెట్టాడు. దీంతో తమిళులు సైతం కామెంట్లు తెగ పెడుతున్నారు. అయితే తమిళనాడు సీఎం స్టాలిన్ పెట్టిన పోస్టు తర్వాత నిమిషమే మన ఏపీ సీఎం చంద్రబాబు కూడా మరో పోస్ట్ పెట్టాడు. తెలుగువాడి సత్తాన్ని ప్రపంచానికి చాటి చెప్పావని ట్వీట్ చేశారు. అయితే దీనిపై కూడా మన తెలుగు బిడ్డలు కామెంట్ చేస్తున్నారు. ఇంతకు గుకేష్ తెలుగువాడా తమిళవాడా అనేది ఎవరికి క్లారిటీ రావట్లేదు. ఆ క్లారిటీ ఏందంటారా, గుకేష్ యొక్క పేరెంట్స్ తెలుగు వ్యక్తులే, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. కానీ వాళ్ళు వృత్తిరీత్యా డాక్టర్ కాబట్టి తమిళనాడులో సెటిల్ అయ్యారు. మన గుకేష్ కూడా పుట్టి పెరిగింది తమిళనాడులోనే. అక్కడ తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఇలా ప్రపంచ చెస్ ఛాంపియన్ నిలిచాడు. అయితే గుకేష్ తెలుగువాడా తమిళవాడా అనేది ముఖ్యం కాదు మనకు. మన ఇండియా యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పాడు. విశ్వ విజేతగా నిలిచి తెలుగువాడి సత్తా చూపెట్టాడు.